సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
అండ్ అంటే ఈ నేపథ్యంలోనే నాకు ఒక విషయం తెలిసింది. మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారు, ఆయన అంటే ఆయన చనిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది, కానీ ఇప్పటికీ ఆయన మ్యూజిక్ కానీ ఆయన కానీ చాలా మందికి అలాగే అంతే ఇష్టం, గుండెల్లో పెట్టేసుకున్నారు.
అవును
ఆయనతో మీకు ప్రయాణం ఉందని తెలిసింది, ఏంది చెప్తారా చక్రి గారితో?
అది మైబాద్ సార్, మైబాద్ మాకు కేంద్రం. ఇక మాకు ఎటు పోయినా సినిమాలు గినిమాలు కానీ మొత్తం మైబాదే. సో అప్పుడు మా చుట్టాలు, మా ఇప్పుడు మా మామ వాళ్ళ ఏమంటారు, మా ఇంకొక ఆయన అన్న ఉంటాడు, వాళ్ళది కంబాలపల్లి, వాళ్ళ చుట్టం అయినా మన చక్రి సార్ ఇద్దరు దోస్తులు. సో నేనేమంటే నాకు అప్పుడు 2013లోనే ఇంట్రెస్ట్ ఉండి, ఇక అప్పుడు ఎట్లుండే అంటే ఎప్పుడు అయిపోద్దిరా చదువు అమ్మ అనిపించేది. చదువు ఎప్పుడు అయిపోవాలా, నేను ఎప్పుడు పెద్దోని కావాలా, నాకు ఎప్పుడు 25, అప్పుడు 22కి అయిపోతుంది, 25 సంవత్సరాలు ఎప్పుడు కావాలా అని అట్లా తహతహలాడేటోడిని. సినిమాలో పోవాలి, సినిమా తీయాలనుకునేటోడిని. సో ఆ ప్రాసెస్నే బీటెక్ అవుతా ఉంటేనే నేను మా మామూళ్ళ తోటి చక్రి సారు ఇలా పలానాల చుట్టం ఇట్లా సంగతి అని తెలుసుకొని చక్రి సార్ తోటి లైన్లో కలపడానికి ట్రై చేసేది. అట్లా ఆ 2013 మొత్తం అయిపోయినాక 2014కి సార్ కాడికి పోయినా, కలిసిన, మస్తు రిసీవ్ చేసుకున్నాడు మంచిగా. అరే మంచిగా ఉన్నావు భయ్ నువ్వు, కథలేం రాసినావు అది అని అంటే, అప్పుడు మనకు తెలిసి తెలియని ఒక నాలెడ్జ్ తోటి రాసిన కథలు ఉంటాయి. అంటే తెలిసి తెలియని కాదు కానీ అప్పుడు ఒక మైండ్ సెట్ ఉంటుంది కదా, ఆ ఏజ్కి తగ్గ మైండ్ సెట్, ఆ ఏజ్కి తగ్గ కథలు, అప్పటి ఆ టైంకి నడిచే కథలు అట్లా రాసుకొని చెప్తా అంటే బాగున్నాయి. అప్పుడే ఎంకరేజ్ చేసేది, మంచిగా ఉన్నాయి కోసం చెప్పి నన్ను తిప్పేటోడు, ఆ కార్లు ఎక్కించుకొని రారా అని చెప్పి అటు ఇటు తిప్పించుకునేటోడు.
అవునా?
మంచి మస్తు ఉండేది. ఆ ఎర్ర బస్సు ఉండే ఒక దాసరి నారాయణ గారి సినిమా, అప్పుడు నాకు బాగా గుర్తు.
అవును.
ఆ ప్రెస్ మీట్ పోయి వచ్చి నన్ను చూసి నేను ఎదురు చూస్తుంటే రాబోసు అని చెప్పి పైకి తీసుకుపోయి కూర్చోబెట్టుకొని మాట్లాడి అన్నం పెడితే తిన్నా. నువ్వు చేద్దులే బోసు, నేను చెప్తా, ఏమన్నా సినిమా నేను చేసే పని చేసే సినిమాలకి ఏమైనా ఉంటే చెప్తా బోసు అని చెప్పిండు. సో అది ఇంకా తర్వాత సార్ ఏమంటే
అంటే మీడియాలో అంటే చాలా దగ్గర వాళ్ళకి తెలిసిన వాళ్ళకి మాత్రమే చెప్తారు. చక్రి గారి ఆఫీసులో భోజనం పెళ్లి భోజనం ప్రతిరోజు అని చెప్పి చెప్తారు అనమాట. అంటే ఆ స్థాయిలో పెడతారు అని చెప్పేసి. సో అలాగే చూసుకున్నారు.
తక్కువ సార్ మన ఆయనతోటి సార్తోని 14 నవంబర్ పోయినా, అక్టోబర్ పోయినా, నవంబర్ మొత్తం ఆయన కోసం తిరిగిన, ఆయన దోస్తానం కావడానికే తిరిగేది రోజు. ఎట్లా వాళ్ళ రిలేటివ్ అని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ సంథింగ్ రిలేటివ్ అని తెలుసు కానీ ఆడి దాకా రావడానికి ఆయనతో మంచి అనిపించుకోవడానికి టైం పట్టింది నాకు, నెల రోజులు టైం పట్టింది. అంటే నా వర్క్ కానీ అదంతా చూసి ఆ తర్వాత ఒక నెల రోజులు మంచిగా చూసుకున్నాడు. సాయంత్రం అట్లా తిరిగేది, తిప్పి అటు ఇటు పోయేటోళ్ళం, అన్నం పెట్టేటోడు, మళ్ళీ అటు ఇటు వాళ్ళ డ్రైవర్ తోటి తిప్పించుకునేటోడు, అరే ఇటు పోరేటోడు. సో ఒక దోస్తాను లెక్క చూసుకునేటోడు, ఒక మంచి పిల్లగా, ఒక తమ్ముడు లెక్క.
అంతే. బాగా ఉన్న రోజులు మాత్రం పుష్కలం, ఏదంటే అది. నీకేం కావాలరా.
ఆ పెళ్లిలోనే చనిపోయారా?
2014 నవంబర్లో చనిపోయిండు.
బాధేసింది.
మస్తు బాగా సార్. 2015 సార్, సారీ 2015లో చనిపోయాడు.
1 year.
1 year. ఆ 1 year నేను ఇంకా అసలు అయిపోయింది, నాకు సార్ ఉన్నాడు, నేను ఆడుకోపోతలే, నాకు ఎమ్మటెమ్మటే అవకాశాలు వస్తాయి, ఏం కాదు సార్ అని చక్రి సార్ అంటే అప్పుడు అలా తప్ప కాదుగా సో అని చెప్పి అనుకున్నా.
అవును.
తీరా దగ్గరకు వచ్చేలోపు ఒక మంచి సినిమా పెడతారా, మంచి సినిమా పెడతారా అనేటోడు. చిన్న చిన్న సినిమా వద్దు, నువ్వు పెద్ద సినిమా చేయను.
ఈరోజు చూస్తుంటారా ఆయన?
నిజంగా సార్ thank you
next ఏంటి అంటే టూ ఎర్లీ అడగడము. సో అంటే నేను ఏ ప్రాజెక్ట్ అని అడగట్లేదు, ఏ మైండ్ సెట్తో ఉన్నారు, నెక్స్ట్ ఏం చేయాలని?
సార్. నెక్స్ట్ నాకు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కామెడీ కథ ఉన్నా సార్. కొంచెం అది ఎట్లా అంటే ఇప్పటిదాకా ఇప్పుడు ఇది ఎట్లయితుందో చిన్న కొంచెం ఇంకా వేరే డోస్ ఎక్కువ కామెడీ, ఇంకా 100% కామెడీ కథ ఒక ఏమంటారు కథ ఉంటుంది, దానికి డబల్ రేటు కామెడీ ఎక్కువ ఉంటుంది sir.
Okay,
Comedy cinema sir next.
ఎవరితో చేయాలనుకుంటున్నారు?
ఉన్నారు సార్ హీరోలు ఉన్నారు ఒక ఇద్దరు ముగ్గురు.
అప్రోచ్ అయ్యారా?
నాకు ఒకసారి అప్రోచ్ అయ్యండి, అది పేరు చెప్పదు సార్, అది మొత్తం అయినాక చెప్తే బెటర్, ఇంకా నేనేం వాళ్ళకి చెప్పలే, బట్ వింటా అన్నారు వాళ్ళు.
ఓకే ఓకే, పర్లేదు.
సరే చూడాలి సార్.
అంటే కామెడీ అన్నారు కాబట్టి చెప్తున్నాను. Raju Weds Rambai సినిమాలో కొన్ని కొన్ని సీన్లు చాలా సీరియస్ టోన్లో పోతా ఉంటాయి, కొన్ని కొన్ని బాగా ఎమోషనల్ టోన్లో పోతా ఉంటాయి.
యా
సడన్ గా హీరో వచ్చి ఆ జాన్సీనా డైలాగ్ ఇలా చెప్తారు అనమాట. సో అది ప్రతి ఎమోషన్ కి కనెక్ట్ అయింది, నవ్వు తెప్పించింది, బాధ దగ్గర బాధని జస్టిఫై చేసింది, ఎమోషన్ ని జస్టిఫై చేసింది. ఒక్కసారి ఆ డైలాగ్ చెప్తారా?
You can't see me John Cena versus Randy Orton together match అంటాడు.
<laughs>
అది అది అర్థమైందా సార్ అందరికి డైలాగ్? అది అర్థమైందా?
బ్రహ్మాండంగా. జాన్సీనా ఫ్యానా మీరు?
యా, ర్యాండీ ఆర్టన్ జాన్సన్ ఇద్దరు ఫ్యాన్ నేను.
ఇద్దరు ఫ్యాను.
నాకు ఇద్దరు ఇష్టం.
ఇంకా ఊర్లో అసలు ఏం చేసేవాళ్ళు అంటే బీటెక్ అయిపోయి ఇక్కడ ఇండస్ట్రీకి వచ్చే ఆ మధ్యకాలం ఉంటుంది కదా, సో ఊర్లో మీకు బాగా గుర్తుండిపోయే అనుభూతి అంటే ఏంటి?
ఈ సెల్ఫ్ డబ్బా అయితే సార్ ఇట్లాంటివి చెప్పుకుంటే బేసిక్గా నేను ఫంక్షన్స్కి వీటికి పోను సార్.
పర్లేదు.
పోను, మా వాళ్ళే పోతారు. మా అమ్మ నాన్న వాళ్ళందరూ గియే మీ వాడు ఏం చేస్తాడు అంటే, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మా అమ్మ పెళ్లి గురించి సఫర్ అయ్యేది బాగా. పెళ్ళి చేయాలా, అందరికి పెళ్ళిళ్ళు అయిపోతాయి, అందరికి జాబులు వస్తాయి, చెప్పాను కదా సార్ ఇందాక లోపల పెట్టుకుంటానని.
అవునవును.
సో అందరికి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ కట్నాలు మస్తు మస్తు వచ్చాయి, బాగా ఇస్తా ఉంటాయి కట్నాలు. మా అమ్మేమో ఇక పెళ్ళిళ్ళకి పోతారు కదా సార్, చుట్టాల పెళ్ళిళ్ళకి వాటికి, ఓ ఇంత పెట్టారు అంత పెట్టారు అంటే మా అమ్మ వచ్చి అవి చిన్నగా బాధపడేది. అది మా వాళ్ళు మాకు చెప్పేటోళ్ళు, ఇట్లా అవుతుంది రా, ఇట్లా వాళ్ళకంత అట్ట ఇట్లా అట్ట అని చెప్తా మా అమ్మ నాకు అవి బాగా వినిపించేటి. సార్ జీరో సార్ అసలు ఏం అంటే ఒక దానికోసం ఒక అయితమో కామో తెలియదని ఒక దానికోసం ఎమ్మడిపడేటప్పుడు ఘోరంగా చూస్తారు.
ఉమ్,
ఇది అయితావా కాదా అని తెలియదు. దానికి ఆ చుట్టుపక్కల ఎవరు లేడు, మా జిల్లాలోనే ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే.
ఉమ్.
కానీ అలాంటి దానికి వాడు పోతా అంటే ఎవడరా నువ్వు అసలు ఎందుకు పోతున్నావురా నాయన, నీ అమ్మ గీళ్ళు చోట్ల ఎట్లున్నారు, నువ్వు ఎందుకు పోతున్నావురా, నీకేం రోగం రా అని చెప్పి తిట్టేటోళ్ళు ఉంటారు.
అంతే కదా.
అంటే అది మనకు తెలియదు, దాని పని ఏందో తెలియదు, అది ఎవరైందో తెలియదు, అసలు మన చుట్టం లేడు, పక్కన లేడు, ఎవరు లేడు, నువ్వు ఎట్లా పోతావు వాడికి అని చెప్పి ఘోర నవ్వేటోళ్ళు.
ఉమ్,
పేర్లు పెట్టాడు, ఏ పురుజాన వస్తాడు, ఏ రాజమౌళి వస్తాడు, ఇట్లా సూటిపోటి మాట్లాడేటోళ్ళు.
ఉమ్,
నాకు సరే నవ్వుకుంటారుగా నవ్వుకొని అని చెప్పించి అనేటోడిని. మనం ఏమైనా పాయింట్ చెప్తే ఆ తర్వాత దాన్ని ఏళన చేసుకుంటా మాట్లాడేటోళ్ళు ఉన్నారు, మా దోస్తులే ఉన్నారు బొచ్చెడు మంది.
ఉమ్.
సో అట్లా ఇవన్నీ ఉన్నాయి సార్. ఆ గ్యాప్ అనేది అంతే, మనం ఏం చెప్పినా రిజెక్షన్ ఎక్కువ ఉంటుంది ఆ టైంలో.
ఎవరిని కలిసేవాళ్ళు కాదు.
లేదు ఇక నేను ఇద్దరిని సార్, నా మైండ్లో కూడా శ్రీకాంత్ అడ్డాల సార్ పేరన్న నా మైండ్ నాకు దగ్గర అనిపించింది.
ఉమ్,
నువ్వు ఒక్కొక్క అంటే అందరి కాడ పోయి కూర్చొని సిగరెట్ దమ్ దాక్కుంటా కాదు, ఒక పెద్దోడిని పడదాం, ఒక పెద్ద ఆయన్ని బట్టి ఆయనతో పోతే ఆయనకే నచ్చొచ్చేమో, సో ఆయన నాకు పని వచ్చామని చెప్పి అట్లా ఆలోచించుకున్నప్పుడు.
ఉమ్.
సో అట్లా అడ్డాల సార్ కాడ, ఆ తర్వాత సార్ కొంచెం అంటే సార్ వేరే బిజీ ఉండటం వల్ల నాకు ఇయ్యలేకపోయిండు. తర్వాత వేరన్న నాకు నా సెన్సిబిలిటీస్ నచ్చి వేరన్న దగ్గర తీసుకున్నాడు సార్.
అండ్ మీరు సినిమా స్టార్టింగ్ అంటే ప్రమోషన్స్ అప్పుడు ఒక మాట చెప్పారు, ఇది వాస్తవంగా జరిగిన కథ, పైగా బయటికి రాకుండా తొక్కేయబడ్డ కథ, మా ఊర్లోనే ఉండిపోయిన కథ అని చెప్పి చెప్పారు.
అవును అవును.
ఈ రోజు మీరు ఆ కథని ప్రపంచానికి చూపించారు, ఆ దుర్మార్గాన్ని ప్రపంచంలో అందరికీ తెలిసేలాగా చూపించారు. ఈ రోజు మీ ఊర్లో మీ ఊరి మనుషులు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది?
అంటే బేసిక్గా అది మా ఊరు అని కాదు సార్, మా ఊర్లో కాదు జరిగింది, వేరే కాడ, మా ఊరుకో 30-40 కిలోమీటర్లు ఆ దూరంలో. అది జస్ట్ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ ఏదైతుందో వాళ్ళ పేరు చెప్పకుండా వాళ్ళదేం చెప్పకుండా మేము బయట తీసుకొచ్చినాం.
ఉమ్.
సో వాళ్ళు కూడా అంటే వాళ్ళు కూడా బాధపడతారు సార్ ఎట్లాగైనా, ఎందుకంటే అప్పుడు అంత పెద్ద ఇన్సిడెంట్గా వాళ్ళు కూడా
అవును, సినిమా చూస్తుంటేనే ఆ క్లైమాక్స్కి మనసు ఒక రకమైన కకావికలం అయిపోతూ ఉంటుంది కదా, అట్లా అనిపిస్తుంది. ఉమ్.
సో వాళ్ళు చాలా బాధపడ్డారు. కానీ ఎండ్ ఆఫ్ the day అంటే వాళ్ళ ఫ్యామిలీ కాకుండా మిగతా వాళ్ళు మాత్రం ఒక ఏమంటారు చెంపదెబ్బ అంటారు కదా, సో అట్లా అట్లా చూపించినారు భయం చెప్పారు చాలా మంది.
ఉమ్.
నేను వాళ్ళ పేరు చెప్పను, ఏం చెప్పను సార్, ఎందుకంటే పాపం వాళ్ళు నాకు ఇచ్చిర్రు, నేను దాన్ని వాళ్ళ కాపాడుకుంటా, వాళ్ళకి ఒక మాట ఇచ్చిన, నేను ఏడా చెప్పను, మీ ఊరి పేరు కానీ మీది ఏంది కానీ మేము చెప్పను నేను.
ఉమ్.
అని చెప్పి నేను మాట ఇచ్చిన.
సో నేను వాళ్ళ ఐడెంటిటీ రివీల్ చేయాలి అనే ఉద్దేశంతో అడగట్లేదు. సినిమా అయిపోయిన తర్వాత హీరో హీరోయిన్ ఒక లైఫ్ను స్టార్ట్ చేసి 7 ఏళ్ళు కలిసి బతికి చనిపోయారని చెప్పి చూపించారు.
యా అవును,
ఆ వెంకన్న క్యారెక్టర్ ఏదైతే ఉందో అలాగే ఒంటరిగా కుమిలి కుమిలి ఏడ్చాడు అని చెప్పి చెప్పారు. తర్వాత వెంకన్న ఏమయ్యాడు రియల్ లైఫ్లో?
చనిపోయింది సార్.
ఎలా?
అంటే మానసికంగా స్కోప్ అనుభవించి అనుభవించి అనారోగ్యం పాలైపోయి చనిపోయిండు.
అంటే తను చేసింది తప్పుని చేసిన తర్వాత రియలైజ్ అయ్యాడు.
రిగ్రెట్ ఫీల్ అయిపోయింది.
ఆయన ఎన్ని సంవత్సరాలు బతికాడు?
ఆయన ఎంత ఒక 12-10 సంవత్సరాలు బతికిండేమో, కానీ అది నరకం. ఇక ఒక్కడి అది ఇది అంటే ఆయనకు గిల్టీ. నాకు తెలిసి సార్ నేను పోరగానే ఆయన చచ్చిపోయినప్పుడు కూడా నేను చిన్నపిల్లగానే. సో ఆయన నేను చిన్న చిన్న చిన్నతనంలోనే చనిపోయినాడు సార్.
అప్పుడే చనిపోయాడు.
ఆ ఇన్సిడెంట్ అయింది, చనిపోయింది. నేను అప్పుడు పోరగానే సార్ ఆ ఇన్సిడెంట్ అయినప్పుడు, పోరగాను నేను. ఆ తర్వాత నాకు ఆ ఆలోచన ఏంటంటే ఒక కథ రాద్దాం అన్నప్పుడు అరే ఇట్లాంటి పాయింట్ అయితే ఒకటి మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఈ ప్రాసెస్ ఏంటంటే మనం పోతా అంటే మనకి ఏమో అంటే చెప్పినా కదా సార్ ఇందాక హోప్ లేని దాన్ని మరి పడతా ఉంటే ఎవరు నమ్మరుగా. అట్లనే ఇప్పుడు నేను ఆ రైటింగ్ రాసుకునే ప్రాసెస్లో వేరే ఇంకొకరు వచ్చి దానికి తగ్గట్టు పరువు హత్యలు లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి ఆ సినిమాలు వచ్చినాయి.
కొన్ని సినిమాలు నడిచినాయి.
సో ఇది రెగ్యులర్ అయిపోయింది.